జర్మనీ బవేరియాలోని ఖామ్ నగరంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. జర్మనీలోని భారతీయులు పెద్ద సంఖ్యలో వచ్చి గణనాథుని వేడుకల్లో పాల్గొన్నారు. సికింద్రాబాద్కు చెందిన అరుణ్ కుమార్ గున్నాల పదిహేను మంది యువకులతో కలిసి భారీ ఎత్తున ఈ వేడుకను నిర్వహించారు. వినాయకుని నిమజ్జనం సందర్భంగా నిర్వహించిన ఊరేగింపు కన్నుల పండుగగా సాగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ వేడుకలో ముఖ్య అతిథులుగా Cham city mayor Barbara, district collector Marcus, Continental Tyres అధినేత ఆర్బ్రల్ కైరస్ హాజరయ్యారు.
I'm not Indian, but um, I actually feel like home here. <laughs> So, and all the cultural exchanges here. Yeah.
Mm-hmm.
Okay.
Thank you. But could, could you say Jai Bolo Ganesh Maharaj ki?
Hi, Jai Bolo Ganesh. Jai Bolo Ganesh Maharaj ki.
Jai.
I'm not Indian, but um, I actually feel like home here. <laughs> So, and all.
Ganesh ఉత్సవాల్లో భాగంగా జర్మన్ ప్రజలకు భారతీయ వంటకాలు వడ్డించడం ప్రత్యేక ఆకర్షణగా మారింది. కీర్తన కందైడా చేసిన కూచిపూడి నృత్యానికి జర్మన్లు మంత్రముగ్ధులయ్యారు. ఈ వేడుక విజయవంతం కావడంతో వశిష్ఠ, రుత్విక్, హర్ష, సంజయ్, దినేష్, నీలేష్ కీలక పాత్ర పోషించారు. వచ్చే ఏడాది మూడు వందల యాభై మందితో ఇంకా భారీ ర్యాలీ నిర్వహిస్తామని అరుణ్ గున్నాల ప్రకటించారు. ఇకపై ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలకు సహకారం అందిస్తామని కామ్ సిటీ అధికారులు హామీ ఇచ్చారు.